Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని తుళ్ళూరు నుండి పెదపరిమికి వెళ్ళే రోడ్డు వైపు అయితే ఉన్నాము. ఎగ్జాక్ట్గా ఈ లొకేషన్లోనే అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యాభై ఎనిమిది అడుగుల కాంస్య విగ్రహం మెమోరియల్ ఏర్పాటు చేయబోతున్నారు. దీనికోసం దాదాపు ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల ల్యాండ్ అయితే కేటాయించారు. రీసెంట్గానే ఈ ల్యాండ్లోనే భూమి పూజ కార్యక్రమం అయితే కంప్లీట్ అయింది. లొకేషన్ పరంగా మీరు చూసుకుంటే దీనికి బ్యాక్ సైడ్ అటువైపు వచ్చేసి శాఖమూరు విలేజ్ ఉంటుంది. అలాగే దీనికి దగ్గరలో పెదపరిమి విలేజ్ ఉంటుంది. అటువైపు వచ్చేసి తుళ్ళూరు విలేజ్ ఉంటుంది. దీనికి అటువైపు వచ్చేసి నెక్కల్లు, అనంతపురం విలేజెస్ అయితే ఉంటాయి. నేను ఈ వీడియోలో ప్రజెంట్ దీని ఈ ఎగ్జాక్ట్ లొకేషన్ ఏంటి, దీనికి దగ్గరలో ఏమేమి విలేజెస్ ఉన్నాయి, అలాగే అమరావతి క్యాపిటల్ రోడ్స్ ఏ రోడ్స్ కనెక్టివిటీగా ఉన్నాయో మీకు డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్లో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి స్టాచ్యూ ఎక్కడ రాబోతుందో మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే చూపిస్తాను. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి శాఖమూరు విలేజ్కి దగ్గరలో అయితే ఉంటుంది. ఇక్కడ మీకు కొండవీటి వాగు ఫ్లో అవుతుంది చూసారా, ఆ కొండవీటి వాగు దగ్గరలోనే ఇక్కడ ల్యాండ్ అలొకేట్ అయితే చేశారు. ఇక్కడ రోడ్డు కటింగ్ దగ్గర గ్రీన్ కలర్ మీకు మార్క్ అయి ఉంది చూసారా లొకేషను, ఎగ్జాక్ట్గా ఆ లొకేషన్లోనే ల్యాండ్ అలొకేట్ చేశారు. లెఫ్ట్ సైడ్ కనిపించేది వచ్చేసి ఎన్ ఫిఫ్టీన్ రోడ్ అంటారు, అది ఇదే అనమాట ఆ ల్యాండ్. ప్రెసెంట్ రైట్ సైడ్లో ఉన్న రోడ్డు వచ్చేసి తుళ్ళూరు నుండి పెదపరిమి తాడికొండ వెళ్ళే రోడ్డు అనమాట అది. లెఫ్ట్ సైడ్లో మనకి Amaravati road N fifteen road అయితే కన్స్ట్రక్షన్లో ఉంది. ఇక్కడ నుండి దూరంగా కనిపించే విలేజ్ వచ్చేసి తుళ్ళూరు. అలాగే ఇటువైపు కనిపించేది వచ్చేసి శాఖమూరు విలేజ్ అది దూరంగా. ఆ విట్టు యూనివర్సిటీ ఉంది చూసారా, విట్టు ఎస్ఆర్ఎం యూనివర్సిటీలు అటే ఉంటాయి. అలాగే దీనికి బ్యాక్ సైడ్లోనే నెక్కల్లు, అనంతపురం విలేజెస్ అయితే కనెక్ట్ అవుతున్నాయి. ఇది వచ్చేసి పెదపరిమి విలేజ్ అది. బ్యాక్ సైడ్లో వచ్చేసి అంటే ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు వైపు వచ్చేసి నెక్కల్లు, అనంతపురం విలేజెస్ అయితే కనెక్ట్ అవుతున్నాయి. ఇది ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు మీకు కనిపించేది. ఎగ్జాక్ట్గా ఈ లొకేషన్లో ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల ల్యాండ్ అయితే కేటాయించారు. అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విగ్రహం కోసం మార్చి రెండు వేల ఇరవై ఐదున చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు యాభై ఎనిమిది అడుగుల స్టాచ్యూ కట్టాలని చెప్పి అయితే అనౌన్స్మెంట్ చేశారు. దాని తర్వాత జూలై రెండు వేల ఇరవై ఐదున ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇక్కడ ల్యాండ్ అలొకేట్ అయితే చేసింది పొట్టి శ్రీరాములు గారి మెమోరియల్ ట్రస్ట్ కోసం. దాని తర్వాత సెప్టెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదున ఆంధ్రప్రదేశ్ IT minister Nara Lokesh గారు ఇక్కడ ఫౌండేషన్ వేసి ఈ ఫౌండేషన్ అయితే వేశారు.
ఇక్కడ మెమోరియల్తో పాటు స్మృతివనం కూడా ఏర్పాటు చేయబోతున్నారు. మొత్తం ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలోనే. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మార్చి రెండు వేల ఇరవై ఆరు కల్లా కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్ పెట్టుకున్నారు. ఇక్కడ మీకు చిన్న రోడ్డు కనిపిస్తుంది చూసారా, రోడ్డు వైపే ఈ ల్యాండ్ అయితే ఉంది. ఈ రోడ్డు వచ్చేసి ప్రెసెంట్ రన్నింగ్ లో ఉన్న రోడ్డు అనమాట. అంటే పెదపరిమి, తాడికొండ, గుంటూరు వెళ్ళే రోడ్డు అది తుళ్ళూరు నుండి. ఈ రోడ్ నుండి అటువైపు మనకి ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు అయితే కనెక్ట్ అవుతాయి. అంటే ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు పక్కనే ల్యాండ్ అలొకేట్ అయితే చేశారు. ఈ యాభై ఎనిమిది అడుగులు పెట్టడానికి గల రీజన్ ఏంటంటే, అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరా నిరాహార దీక్ష దీక్ష అయితే చేశారు. దానికి దీ గుర్తుగా అయితే ఈ యాభై ఎనిమిది అడుగుల స్టాచ్యూ అయితే ప్లాన్ చేశారు. ఇక్కడ నుండి మొత్తం లొకేషన్ మొత్తం చూడొచ్చు. దీంట్లోనే ల్యాండ్స్కేపెడ్ గార్డెన్స్ కానీ, ఎగ్జిబిషన్ ఏరియా కానీ అవన్నీ ఉంటాయి. విజిటర్స్ కోసం ఎమ్యూనిటీస్ అంటే ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేస్తారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం అమరజీవి పొట్టి శ్రీరాములు గారు చేసిన ఈ త్యాగం అయితే మర్చ మర్చిపోలేనిది. ఆయనకు గుర్తుగా ఇక్కడ స్టాచ్యూ కట్టడం అనేది చాలా మంచి విషయం అని అయితే అనుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.